బీజేపీ నుంచి గత లోక్సభ ఎన్నికల్లో నలుగురు ఎంపీలు గెలిస్తే ఒక్క రూపాయి పని అయినా చేశారా? ఇప్పుడు గెలిపిస్తే ఏం చేస్తారో? మా వయసు మీరిపోతుంది. ఈ తెలంగాణ మీద భవిష్యత్తు మీదే. రాష్ట్రాన్ని ముందుకు నడిపేది యువత. పార్లమెంట్లో ఏం జరుగుతుంది, ఎవరు గెలిస్తే మేలు జరుగుతుందనేది యువకులు ఆలోచించాలి అని కేసీఆర్ అన్నారు. సూర్యాపేట రోడ్ షోలో కేసీఆర్ మాట్లాడుతూ పదేళ్ల బీజేపీ పాలనలో ఏ వర్గానికి న్యాయం జరగలేదన్నారు. మేక్ ఇన్ ఇండియా, సబ్కా సాథ్ సబ్కా వికాస్, బేటీ బచావో బేటీ పడావో వంటి నినాదాలు ఇప్పుడు ఇవ్వడం తప్ప చేసింది ఏమీ లేదని విమర్శించారు. దేశవ్యాప్తంగా పద్దెనిమిది లక్షల ఉద్యోగ ఖాళీలు ఉన్నప్పటికీ మోదీ ప్రభుత్వం భర్తీ చేయలేదన్నారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా మహిళలపై దౌర్జన్యాలు జరుగుతున్నాయని మండిపడ్డారు. దళిత పేద మహిళలపై దాడులు జరుగుతున్నాయన్నారు. మోదీ పాలనలో రూపాయి డాలర్ మారకంతో ఎనభై మూడుకు పడిపోయిందన్నారు. ఒక పార్టీ ఏమో దేవుడి పేరు చెప్పి ఓటు అడిగితే, ఇంకో పార్టీ ఏమో ఏ ఊరికి వెళ్తే ఆ ఊరి దేవుడి మీద ఓటు పెట్టుకొని ఓటు అడుగుతుందని ఎద్దేవా చేశారు. యాదాద్రి దేవాలయాన్ని నిర్మించిన మనం ఎప్పుడూ ఆ గుడిని చూపించి ఓటు అడగలేదన్నారు.
ఆడవాళ్ళందరికీ, మహిళలందరికీ నెలకు రెండు వేల ఐదు వందలు వచ్చిందా ఏ మహిళ కన్నా? ఇలా గృహజ్యోతి విద్యుత్ అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందని అది ఇస్తే ఇలా మొత్తుకుంటా ఉన్నారు జనం. అన్న ఇంతకుముందు మాకు ఎనిమిది వందలు వచ్చేది, ఇవాళ మాకు పదిహేను వందలు పదహారు వందలు బిల్లు పడుతుందని మొత్తుకుంటా ఉన్నారు. అది ఫెయిల్ చేసిండ్రు. ఆడపిల్లలకు, యువతులకు, చదువుకునే వాళ్లకు స్కూటీలు, ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ స్కూటీలు కొనిస్తామన్నారు. స్కూటీలు వచ్చినాయా? స్కూటీలు రాలేదు, కానీ లూటీలు మాత్రం వస్తున్నాయి. ఈ విధంగా అన్ని కూడా మొత్తం వాగ్దానాలు భంగం చేసి, రైతాంగం నోట్లో మట్టి కొట్టి, నిరుద్యోగ యువకులకు మెగా డిఎస్సి దగా చేసి మోసం చేసింది ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం.